మత్తేసి ఇది ఇది కావాలి.
కాదు మొత్తం కాదు అన్న.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషంరాజుల బండలాట నిర్వహించండి. ఈరోజు నాలుగో రోజు అండి. నాలుగో రోజు ఆరు పళ్ళ విభాగానికి ప్రవేశం జరుగుతుందండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి G M R bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. మీరు చూసిన గిత్త వచ్చేసి ఇంద్రసేనారెడ్డి అండి. వీరనరసింహారెడ్డి,
అది సంవత్సరం.
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఈ గిత్త వచ్చేసి సమరసింహారెడ్డి అండి. అది ఇంద్రసేనారెడ్డి అండి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి అండి. ఇది సమరసింహారెడ్డి అండి. అది ఇంద్రసేనారెడ్డి గిత్త అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తాను.
లైట్.